గుంటూరు జిల్లా తెనాలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శివకుమార్ కన్యకా పరమేశ్వరి గుడి దగ్గర నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, మా నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తెనాలి నియోజకవర్గ ప్రజలందరి తరపున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు నేను వచ్చే నెల 13వ తారీఖున జరిగే సార్వత్రిక ఎలక్షన్స్లో మళ్ళీ శాసనసభ్యుడిగా పోటీ చేసే, అంటే మూడోసారి పోటీ చేసే అవకాశం, అదృష్టం నాకు ఇచ్చినందుకు, నా ద్వారా గత 5 సంవత్సరాలు తెనాలి నియోజకవర్గ ప్రజలకి సంక్షేమాన్ని అభివృద్ధి చేసే గొప్ప అవకాశం ఇచ్చింది. ఈరోజు నామినేషన్ పత్రం దాఖలు చేయడం జరిగింది. వచ్చే నెల 13 జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో అసెంబ్లీ అభ్యర్థిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా అన్న కిలారు రోశయ్య గారు నుంచో. పోటు అనేది ఒకటి ఉంటుంది, అది ఎలా చేయొచ్చో చూపించింది నాదెండ్ల భాస్కరరావు. ఊరికి ఎన్ని పోటు పడిచింది? The great మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచిన నాదెండ్ల భాస్కర్రావు గారి కొడుకు నాదెండ్ల మనోహర్ గారు ఒక పక్క నిల్చొని ఉన్నాడు, మూడు కండవాలు వేసుకొని.
ఇంకో పక్కన అదే ఎన్టీ రామారావు క్యాబినెట్లో ఎమ్మెల్యేగా పనిచేసి ఎన్టీ రామారావుకి విశ్వాసంగా విశ్వసనీయతను చూపించిన అన్నాబత్తుని సత్యనారాయణ కొడుకు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ఇటుపక్క ఆయన నాదెండ్ల భాస్కరరావు తనయుడిగా, అంటే స్వర్గీయ ఎన్టీ రామారావుకి ఎన్నుపోటు పొడిచిన ఆయన కొడుకుగా రాజశేఖర్ రెడ్డి గారి దీంట్లో స్పీకర్గా పనిచేసి ఈరోజు.